రైతులు ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మాది దామర్ భీమనపల్లి, మర్రిగూడ మండలం, నల్గొండ జిల్లా, మునుగోడు కాన్స్టిట్యున్సీ. మేము గత కొద్ది రోజుల నుంచి మేము చూస్తున్న ప్రకారం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ప్రెస్ నోట్లో. అందులో మా భూములు అచ్చం భూదాన్ భూములు, అసైన్ భూములు, మళ్ళీ చిన్న సన్నకారు రైతులు మొత్తం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులే ఉన్నవి. అందరూ భూమి మీద ఆధారపడి పంట పండించుకునే రైతులే, ఎవ్వరు కూడా ఇది కాదు. అలాగే మాకు పాత అలైన్మెంట్ తాందర్పల్లి రోడ్డుకు దగ్గర దగ్గర మూడు కిలోమీటర్ గ్యాప్ లో ఉండింది. తాందర్పల్లి రోడ్లో అలైన్మెంట్ లో ఎలమదొరలు వెంకటేశ్వరరావు అని, నారాయణరావు అని, మాజీ ఎమ్మెల్యే ఉజ్జిని యాదగిరిరావు వాళ్ళ రిలేషన్స్ ఉన్నారు. ఆ రిలేషన్స్ ఆడ ఉన్న వాళ్ళ చుట్టరికాలను, వాళ్ళ బంధాలను కాపాడుకోవడం భాగంగా కలుసుకొని ఆ అలైన్మెంట్ తీసుకొచ్చి మాకు చేశారు. మా పక్కన పై పక్క భాగంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్థిక మంత్రి ఇప్పుడు, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెట్టెమ్మటే ఉండేది మా చిలకలని. ఆ గెట్టుకు పైపక్క వన్ ఒక్క ఇంచు కూడా జరగకుండా మా చిలకలనే అచ్చం మా పేద రైతుల పొట్టగొట్టడంలో భాగంగానే వాళ్ళ ఆలోచనను మా మీద బురద చల్లుతున్నారు. మేము ఈ రోజు మేము చేసే దౌర్జన్యాలు కాదు, మీరు చేసే దౌర్జన్యాలకు మా భవిష్యత్ కార్యాచరణ మాకు భూమి కావాలి కానీ మీ త్రిపుల్ ఆర్ వద్దు. మేము భూమి ఉంటేనే మా జీవనోపాధి, మాకు భూమి లేకపోతే మా బ్రతుకు లేవు, మా బ్రతుకు లేకపోతే మీ గవర్నమెంట్ లేదు. మీ గవర్నమెంట్ పడగొట్టే వరకు మా రైతుల పక్షాన కొట్లాడతామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.